తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
ప్రబోధిని ఏకాదశి శుభాకాంక్షలక్క.
<chuckles> నాకు ఛాన్స్ ఇవ్వకు పద్మిని. <laughs> మీ అందరికీ కూడా ప్రబోధిని ఏకాదశి శుభాకాంక్షలు.
ఈ ఏకాదశికి ఖచ్చితంగా శుభాకాంక్షలు చెప్పుకోవాలి అనిపించింది, ఎందుకంటే వారు నిద్ర లేచేటటువంటి సమయం కదా, మరి welcome చేయాలి.
అవును అవును, తప్పకుండా.
మరి ఈ దేవోత్తన లేదా ప్రబోధిని ఏకాదశిని ఎలా వినియోగించుకోవచ్చు, ఏకాదశికి ఉండేటటువంటి వైశిష్ట్యాన్ని పలుమార్లు మీరు చెప్పి ఉన్నారు.
అవును,
ప్రతి ఏకాదశికి కూడా ఖచ్చితంగా మనం మాట్లాడుకోవాలి, ఆ, దాన్ని అందరూ కూడా వినియోగించుకోవాలి అని చెప్తూనే ఉంటారు. మరి ఈ ఏకాదశికి ఉన్నటువంటి ఆ సిగ్నిఫికెన్స్ ఏంటి, ఎట్లా యూటిలైజ్ చేసుకోవచ్చు, ఏమేమి విధి విధానాల్ని పాటించాలి, ఇవన్నీ ఒక్కసారి మీ ద్వారా అక్క.
తప్పకుండా చెప్తాను పద్మిని. ప్రబోధిని ఏకాదశి మనం చూస్తే గనక మనకెంతో ప్రబోధిస్తుంది అని చెప్పుకోవచ్చు అనమాట. అంటే స్వామివారి నిద్ర లేచిన రోజు, యోగ నిద్ర నుంచి స్వామివారి నిద్ర లేచిన రోజు అని చెప్పి మనం మనకు తెలిసిన విషయమే. అయితే ఈరోజు కొత్తగా ఏం చెయ్యాలి అని అంటే, మనం ఎప్పుడు కూడా చక్కగా పిండి దీపాలు పదకొండు దీపాలు పెట్టుకోవాలి అని చెప్పి, అలాగే స్వామివారికి తులసిమాల సమర్పించాలి అని చెప్పి మనం చెప్పుకుంటాం.
శనివారం వస్తోందిగా మరి రేపు, ఇంకా
శనివారం ఇంకా చాలా మంచిది అలా చేస్తే గనక. అలాగే వెంకటేశ్వర స్వామి విష్ణు సహస్రనామం కానివ్వండి, లేకపోతే వెంకటేశ్వర స్వామి వజ్రకవచం కానివ్వండి, ఇలాంటివి చదువుకుంటే చాలా మంచిది. అయితే మనం చూస్తే గనక ఈ ఏకాదశికి దేవ దీపావళి అంటే పౌర్ణిమ ముందు వచ్చే ఏకాదశి ఈ ప్రబోధిని ఏకాదశి కాబట్టి కార్తీక పౌర్ణమి నాడు, అందులో కార్తీక మాసం దామోదర మాసంగా కూడా మనం చెప్పుకుంటాం. చాలా వైశిష్ట్యమైంది అని చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఇప్పుడు కొత్తగా మనం ఏం చేయాలి అని అంటే, ఎప్పుడండి మీ పిల్లలకి పెళ్ళిళ్ళు ఎప్పుడు చేయాలనుకుంటున్నారు, ఏమైనా చూడాలనుకుంటున్నారా అంటే, ఈ మాఘమాసం నుంచి ప్రయత్నం చేద్దాం అనుకుంటున్నామండి అనడం అనేది చాలా వినికిడి వింటూ ఉంటాం మనం.
విన్ వింటూ ఉంటాం. అవును అవునక్క.
మీరు ఏం చేయండి అని అంటే, తప్పకుండా స్వామివారికి తులసిమాల, అలాగే దండ అలాంటివి స్వామివారికి సమర్పించి పిల్లలకి మంచి సంబంధాలు రావాలి అని చెప్పి దండం పెట్టుకోండి.
పేరెంట్స్
మేము అనుకోవట్లేదండి, మా అమ్మాయి ఇంకా సెటిల్ అవ్వాలి, మా అబ్బాయి పిహెచ్డి చేస్తున్నాడు, అక్కడ రీసెర్చ్లో ఉన్నాడు అని కనుక అనుకుంటే, ఈ నెక్స్ట్ సంవత్సరం కాకపోతే ఆ నెక్స్ట్ సంవత్సరం అన్నా చేస్తాం కదా పెళ్ళి, ఎప్పుడో అప్పుడు చేయాల్సిందే కదా.
వివాహం ఎప్పుడో అప్పుడు చేసుకోవాలిగా,
నాకు తెలిసి పద్దెనిమిదేళ్ళు నిండిన తర్వాత ప్రతి తల్లిదండ్రులు కూడా ప్రతి సంవత్సరం గనక తులసిమాల సమర్పించి మంచి వరుడు వచ్చేటట్టు చూడు స్వామి అని చెప్పి దండం పెట్టుకుంటే తప్పకుండా వాళ్ళకి మంచి వరుడు వస్తాడు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు అనమాట.
వరుడు లేదా వధువు
వస్తారు తప్పకుండా. అలాగే రుక్మిణి కళ్యాణం చదవడం అనేది చాలా ఇంపార్టెంట్. మీరు రుక్మిణి కళ్యాణం చదువుతూ ఉంటే అమ్మవారు అయ్యవారి మీద ఎంత ప్రేమని పెంచుకున్నారు, భక్తితో కూడిన ప్రేమ.
అవును.
ఎప్పుడూ కూడా భార్యకి భర్త ఎలాంటి ప్రేమ ఉండాలి అంటే భక్తితో కూడిన ప్రేమ ఉండాలన్నమాట. ఆటోమేటిక్గా గౌరవం అనేది వస్తుంది. ఇంకోటి, ఎప్పుడు కూడా ఒక అడుగు కిందకుంటే ఈజీగా పట్టుకోవడానికి ఉంటుంది. నువ్వు చూడు, ఎప్పుడన్నా ఎవరన్నా పైకి ఎక్కే వాళ్ళు నిన్ను కింద పట్టుకున్నారనుకో, వాళ్ళని మెట్లు ఈజీగా ఎక్కేస్తావు నువ్వు, అవునా కాదా?
అవును.
అలాగే భర్త అడుగుజాడల్లో నడుస్తే గనక, ఆయన ధర్మమూర్తి అయ్యి ఆయన వాడు వస్తే, భర్త అడుగుజాడల్లో నడిస్తే గనక మనం కూడా ఆ ధర్మాన్నే పాటిస్తాము అని చెప్పి గుర్తెరగాలన్నమాట.
బ్యూటిఫుల్ అక్క. ఫెమినిజం అనే ఒక దరిద్రం వచ్చిన తర్వాత మొగుణ్ణి ఎరా అనటం అయితే ఏంటి, తిట్టేయటం అయితే ఏంటి, కొట్టేయటం అయితే ఏంటి, ఇంకా ముందుకు
<laughs> చంపేయడం అయితే ఏంటి?
నిజంగా ఫెమినిస్టులు అంటే ఏదో మగుణ్ణి చిన్నతనంగా చూడడం అనేది ఫెమినిజం అనిపించుకోదు, అంతే కదా.
అవును, డెఫినెట్.
మన గౌరవాన్ని మనం నిలుపుకుంటూ ఎదుటివాడిని గౌరవించటంలో అసలు సిసలు ఫెమినిజం ఉంటుంది అని అనుకోవచ్చు. అలాగే ఒకవేళ మనల్ని హింసిస్తే అప్పుడు కదా ఫెమినిజం బయటకు రావాలి.
అవును,
ఉత్త పుణ్యాన్నే ఆ మేమేం తక్కువ అనుకోవటం డెఫినెట్లీ రాంగ్.
సమానత్వం అనే మాటని మనం మన మైండ్లోకి అంటే దించేసి ఇలా చే ఇలా జరిగిందని అనుకోవచ్చు. ఆడది ఎప్పుడు కూడా మొగాడికి సమానత్వం అనేది కాదు, ఒక పది అడుగులు ముందే ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
సృష్టిని సృష్టించేదే ఆడది, అంతే కదా. అలాగే విత్తు ముందా లేకపోతే విత్తనం ముందా భూమి ముందా అని అంటే మనం చెప్పలేము ఆ సమాధానం. కానీ నిజంగా చెప్పాలి అని అంటే చాలా పవర్ ఉంది మాత్రం స్త్రీకని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు పద్మిని.
అంత పవరున్న స్త్రీ ఒదిగి ఉంటే ఎంత అందం.
అబ్బా, అందుకే పెద్ద చెట్టు అయినా కొమ్మలు ఒదిగుంటాయి చూడు, నీడను అందిస్తాయని చెప్పి యూనివర్సే మనకి చెప్తుంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్.
అట్లా మనం చూసుకుంటే కనుక రుక్మిణి కళ్యాణం చదివితే అమ్మవారికి అయ్యవారి మీద ఇంత ప్రేమ, అందుకని కాదు ఆయన సరే ఎలా అయినా సరే నేను తీసుకొస్తానని చెప్పి బయలుదేరి తీసుకొచ్చుకున్నాడు అని అనిపిస్తుంది అనమాట. కాబట్టి అలాంటి భర్త అనేది లభించాలి మనకి అని అంటే కనుక తప్పకుండా రుక్మిణి కళ్యాణం అనేది చదవాలి.
వధూవరులు అంటే ఎవరైతే పెళ్లి కావాల్సి ఉంటుందో వాళ్ళు చదవాలి.
పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు రుక్మిణి కళ్యాణం చదవలసిందే ఈ ప్రబోధిని ఏకాదశి నాడు. అప్పుడు చదివితే ఏంటంటే వాళ్ళకి ఆ ప్రేమ అనేది అర్థమవుతుంది. ఒకసారి చదివిన తర్వాత మీరు చూడండి, రెండు మూడు సార్లు చదవండి, ఆ క్వశ్చన్ రెండు మూడు సార్లు చదువు అని అంటాం. ఎందుకు అని అంటే దాంట్లో ఉన్న లాజిక్ అర్థమవుతుంది మనకి. రేపు పొద్దున ఆ ఆన్సర్ రాయాలి అని అంటే ఆ లాజిక్ గుర్తుంటే చాలు మనకి, అవునా కాదా? అలాగే ఇట్లా పూజ కూడా మనం ప్రతి సంవత్సరం ఈ రోజు ఈ పని చేయండి, దీపావళి నాడు దీపాలు వెలిగించండి, వినాయక చవితి చేయండి అని ఎందుకన్నారు అని అంటే ప్రతి సంవత్సరం నిత్యనూతనంగా చదువుకోవడం కోసమే.
Right
అలా చదివి అలా పూజ చేస్తున్నప్పుడు కొత్త లాజిక్ అనేది మనకి చక్కగా అర్థమవుతుంది, మన సమస్యల్ని మనం పరిష్కరించుకోగలుగుతాము అని చెప్పేటందుకే.
right రైట్ బ్యూటిఫుల్. వివాహానికి కాకుండా ఇంకా మిగతా వాటికి దేనికి ఎలా చేసుకోవాలి, ఎట్లా యూటిలైజ్?
కొత్త పనులు ఏమన్నా మొదలు పెట్టడానికి ఇది చాలా మంచి రోజు పద్మిని. అంటే మీరు ఏమన్నా బుక్స్ రాసుకోవాలి, లేకపోతే అకౌంట్స్ ఇంట్లో ఏమన్నా మీకు ఎన్ని డబ్బులు వచ్చాయి, ఎంత ఖర్చు పెట్టుకుంటున్నారు, ఇవన్నీ కనుక రాసుకోవాలి అని అనుకుంటే కనుక తప్పకుండా ఇది చాలా మంచి రోజు అనమాట. కాబట్టి అలా చేసుకుంటే చాలా మంచిది. అండ్ మోరోవర్ ఇంకోటి ఏంటి అని అంటే ఇప్పుడు మీరు ఏదైనా ఒక పని ఆగిపోయింది, మీకు ఎవరైనా మీకు డబ్బులు ఇవ్వాలి, వాళ్ళు ఇవ్వడం లేదు. ఆ రోజు కనుక స్వామివారికి దండం పెట్టుకొని హనుమాన్ చాలీసా కనుక చదివి రామరక్షా స్తోత్రం చదివితే వాళ్ళు మీకు డబ్బులు రిటర్న్ ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది అనమాట.
అద్భుతం, అద్భుతం. అలాగే స్విచ్ వర్డ్స్ని చెప్పటం అనేది మాకు విదితమే. మీరు ఖచ్చితంగా ఏకాదశికి వేదిక్ స్విచ్ వర్డ్స్ని చెప్తూ ఉంటారు. మరి ఈ ప్రబోధిని ఏకాదశి నాడు ఏ స్విచ్ వర్డ్ ఖచ్చితంగా చదువుకోవచ్చు?
ఈరోజు మీరు మధురాష్టకం చదువుకుంటే చాలా మంచిది పద్మిని. ఒకవేళ మధురాష్టకం కనుక మీకు చదవడం రాకపోతే కనుక మధురం మధురం అని అనుకున్నా కూడా చాలా మంచి జరుగుతుంది. అదే వేదిక్ స్విచ్ వర్డ్గా కూడా మీరు యూస్ చేసుకోవచ్చు.
మధురం, బా జీవితం మధుర భరితం అవుతుందని అనుకోవచ్చా?
ఆ అనుకోవచ్చు, తప్పకుండా అనుకోవచ్చు.
అద్భుతం అక్క, చాలా.
ఆ మధురలో పుట్టినవాడు మధురమయం చేస్తాడు మన జీవితాన్ని.
అందుకే, ఎందుకంటే ఆయన నయనం మధురం, ఆయన హసితం మధురం,
ఆ హసితం మధురం, అన్నీ మధురమే.
అద్భుతం అక్క, చాలా మధురంగా చెప్పారు.
<laughs>
కృతజ్ఞతలక్క. ఖచ్చితంగా ఈ ప్రబోధిని ఏకాదశిని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా మనవి చేస్తూ, మరి మరుసటి రోజే క్షీరాబ్ది ద్వాదశి, ఆ ద్వాదశిని ఎలా వినియోగించుకోవచ్చు, ఏ నామాలు చదువుకోవచ్చు, ఏ స్విచ్ వర్డ్తో ఆ లక్ష్మీదేవికి దగ్గర వచ్చి, ఇవన్నీ నెక్స్ట్ వీడియోలో మేము మాట్లాడతాము. మేము మీకు అందించేటటువంటి ప్రయత్నం చేస్తాం, ఖచ్చితంగా చూడండి. అంతేనాక?
అంతే.
రైట్ అక్క, thank you so very much అక్క. నమస్తే.
నమస్తే.